హలో అందరికీ, ఈరోజు బోటి ఎలా క్లీన్ చేసుకోవాలో అనేది చూసేద్దాము. ఇది తినడం ఈజీయే కానీ ఈ బోటి చేయటం అనేది పెద్ద టాస్క్ అండి. అందుకే నేను అయితే ఎక్కువ తెప్పించాను. సో ఈరోజు సండే కదా, చాలా రోజులు అయింది అనేసి ఈరోజు తెప్పించాను అనమాట. సో అందుకని దీన్ని ఎలా క్లీన్ చేయాలో మీకు కూడా ఒకసారి చూపించేద్దాము అనేసి వీడియో తీస్తున్నాను. సరే, ఇక దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో అనేది చూసేద్దాము.
ఇదేనండి మేకబోటి. ఈరోజు ఈ మేకబోటిని క్లీన్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. ఇది క్లీన్ చేయడం చాలా పెద్ద పని అనుకుంటూ ఉంటారు. అవునండి, ఇది చాలా పెద్ద పనే. ఈ బోటి పైనున్న స్కిన్ అంతా తీసేయాలి. అలాగే పేగుల్ని తిరగేసుకోవాలండి. పిండేసిన తర్వాత మళ్ళీ తిరగేసుకోవాలి. అలాగే ఈ దెబ్బకున్న పొరని కూడా తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా ఎలా అన్నది చూసేద్దాము. ఈ బోటీని ఇలా తిరిగేసిన తర్వాత లోన్ చూస్తున్నారు కదా, ఇదంతా పచ్చగా గ్రీన్గా పట్టేసి ఉంది. దీని అంతా కూడా ఈ గ్రీన్ కలర్లో ఉన్నదంతా కూడా తీసేసేయాలి. చాలామంది ఏం చేస్తారంటే వీటిని ఇలానే వేడి నీటిలో వేసేస్తూ ఉంటారు. ఇది వేడి నీటిలో వేయకముందు తీసేసారంటే ఈజీగా వచ్చేస్తుందండి. వేడి నీటిలో వేసారనుకోండి ఇదంతా కూడా బిగుసుకుపోయి దీనికి ఉన్న కండతో వచ్చేస్తుంది అనమాట. ముందుగా తీసుకుంటే ఇలా పల్చటి పొర కింద వచ్చేస్తుంది. అదే వేడి నీటిలో వేసారనుకోండి పొర అనేది రాదు. సో అందుకని ముందుగా ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. కాస్త ఎక్కువ టైం పట్టినా దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే మేక తిన్న ఆహారం అంతా కూడా ఈ బోటీలోనే ఉంటుంది కాబట్టి ఇది క్లీన్ చేయడానికి ఎక్కువ టైం పట్టేస్తుంది. చూస్తున్నారు కదా, బోటీకున్న ఈ పచ్చదనాన్ని అంతా కూడా ఈ విధంగా తీసేసేయాలి. ఇప్పుడు ఈ బోటీని పక్కన పెట్టేసుకుని ఈ పేగుల్ని కూడా క్లీన్ చేసుకుందామండి. ఇప్పుడు ఈ పేగుల్ని అన్నిటిని కూడా లైన్గా ఉండేటట్టుగా ఒక్కొక్కటిగా ఈ విధంగా సమానంగా పెట్టుకుందాము. ఒక్కొక్కళ్ళు ఏంటంటే ఈ పేగులన్నిటినీ కూడా లైన్గా పెట్టి ముడేసేస్తారండి, ఇలా కలవకుండా. ఇవైతే మొత్తం ఏదో చిక్కులు పడిపోయినట్టుగా అయిపోయాయి కాబట్టి ఈ విధంగా సర్దుకుందాము. ఇలా ఒక రెండు మూడు పేగుల్ని ఒకసారి తీసుకొని ఈ చివర ఫస్ట్ గట్టిగా పట్టుకొని మరో చేత్తో ఈ విధంగా గట్టిగా చుట్టుకుంటూ పిండేశారంటే చాలా వరకు ఈ పేగుల్లో ఉన్నదంతా కూడా వచ్చేస్తుందండి. ఈ పేగులు ఏంటంటే తిరగేసుకోవాలి. పేగుల్లో ఇంత గలీజ్గా ఉన్నప్పుడు తిరగేయలేం కాబట్టి ఫస్ట్ ఇలా పిండేశారనుకోండి మనకి తిరగేసినప్పుడు అంత ఇదిగా అనిపించదు అనమాట. కాస్త నీట్గా ఉండడానికి ఫస్ట్ ఇలా పిండేసేయాలి. ఇలా పిండేసిన తర్వాత శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇప్పుడు ఒక కొబ్బరి చీపురు పుల్ల తీసుకుని పేగుల్ని ఈ విధంగా ఉల్టా చేసుకోవాలండి, అంటే తిరగేసుకోవాలి. ఈ పేగుకి బాగా చివర కాకుండా కాస్త గ్యాప్ ఇచ్చి ఈ చీపురు పుల్లతో ఈ విధంగా చేశారంటే కనుక ఈ పేగుల్ని ఈజీగా ఉల్టా అయిపోతుందండి.
చూసారు కదా, కాస్త లేట్ అయినా ఇలా నీట్గా క్లీన్ చేసుకుంటే మనస్ఫూర్తిగా తినాలనిపిస్తుందండి. ఇలా పేగులన్నిటినీ కూడా ఉల్టా చేసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకుందాము. నాకు ఎదురైన చిన్న సంఘటన చెప్తానండి. ఒకరు బోటి కూర వేసారండి, అంటే ఎవరనేది చెప్పను కానీ ఒకరు బోటి కూర వేశారు. అది తింటుంటే మీకు అర్థం అవ్వాలి కాబట్టి కొంచెం ఓపెన్గానే చెప్తాను. అది తింటుంటే ఆ పేగులో మేక గొద్దు అనేది కనిపించిందండి. అప్పటి నుంచి ఫంక్షన్లో కానీ ఎవరైనా కూర వేసినా కానీ అస్సలు వేసుకోనండి. నా చేతులతో నేను ఇలా క్లీన్ చేసుకుని చేసుకుంటే కొంచెం వేసుకుంటాను తప్ప వేరే వాళ్ళు ఎవరు వేసినా బోటి అనేది అస్సలు వేసుకోను. సో అందుకని ప్రతి పేగు కూడా ఈ విధంగా ఉల్టా చేసుకొని చెక్ చేసుకుని వండుకోవాలి. పేగుల్ని ఇలా ఉల్టా చేసుకున్న తర్వాత కూడా మంచిగా ఒకసారి వీటిని గట్టిగా ప్రెస్ చేస్తూ నీట్గా కడిగేసుకోవాలండి. వీటిని నీట్గా కడిగేసిన తర్వాత పేగులన్నిటినీ కూడా ఇలా వజ్జు పెట్టుకొని వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు దబ్బకున్న పొరను తీసుకోవాలండి. ఈ పొర తీసుకోవడం కూడా ఈజీగానే వచ్చేస్తుంది. ఈ పొర తీయకుండా ఉండారనుకోండి ముక్క తినేటప్పుడు సాగుతుందండి. సో అందుకని ఈ దబ్బకున్న పొరనైతే ఈ విధంగా తీసేసేయాలి. ఈ పొర తీసిన దబ్బని కూడా పక్కన పెట్టేసి ఇప్పుడు గ్యాస్ మీద కొన్ని వాటర్ పెట్టుకొని వీటిని బాగా మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగేటప్పుడు ముందుగా బోటీని క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి. ఈ బోటీని ఒక రెండు మూడు ముక్కల కింద కట్ చేసి ఈ ముక్కల్ని ఈ మరిగే వాటర్లో వేసుకోవాలి. వీటిని ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నాం అనుకోండి, ఈ బోటీకున్న ఈ స్కిన్ అనేది ఈజీగా వచ్చేస్తుంది అనమాట. వేడి నీటిలో వేసిన ఒక రెండు మూడు నిమిషాలకి ఆ పొర వస్తుందో లేదో చెక్ చేయండి. ఆ పొర వస్తుంది అనుకున్నప్పుడు ఆ వాటర్లోంచి ఆ బోటి ముక్కలన్నిటినీ కూడా తీసేయాలండి. లేదంటే ఆ వాటర్లో వదిలేసారనుకోండి ముదిరిపోయి ఈ పొర అనేది అస్సలు రాదండి, దాన్ని పట్టుకుని ఉంటుందన్నమాట. సో అందుకని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించిన వెంటనే దింపేసేయండి. చూస్తున్నారు కదా, ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అలాగే లేత బోటి అయితే ఈజీగానే వస్తుంది, కానీ ముద్ర బోటి అయినా ఈ స్కిన్ అనేది అస్సలు రాదండి, చాలా తిప్పలు పెడుతుంది. ఇదిగోండి, బోటీకున్న స్కిన్ అంతా కూడా తీసేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అదే వాటర్లో ఈ పేగుల్ని ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటిని కూడా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే ఈ పేగులు ఉల్టా చేసాం కదండి, వాటికి ఏమైనా గత్తర లాంటిది ఉంటే కనుక అది మొత్తానికి క్లీన్ అయిపోతుంది అనమాట. చూసారా, ఇలా ఉడికించుకుంటే ఈ వాటర్లో మొత్తం నుగర కింద వచ్చేసింది కదండి. సో ఇప్పుడు మనకి నీట్గా క్లీన్ అయినట్టు. ఇప్పుడు ఈ పేగుల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. దబ్బ, బోటి, పేగులు మొత్తం వీటన్నిటిని కూడా శుభ్రం చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మీకు కావలసిన సైజులో వీటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ బోటీలోనే ఇంకా పెద్ద పేగులు, చుట్టుగుల్లలు ఇంకా ఇలా ఉంటాయండి. ఈ నెల్తులోకి వాటిని వేరే వాళ్ళు తీసేసుకున్నారట. సో వాటిని కూడా ఈ విధంగా ఉల్టా చేసుకుని క్లీన్ చేసుకోవాలి. వీటిని మనకి కావలసిన సైజులో కట్ చేసేసుకున్న తర్వాత ఈ మూడింటిని కలిపేసి ఫైనల్గా మరొకసారి ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటే చక్కగా మనకి బోటి కర్రీ చేసుకోవడానికి బోటి రెడీ అయిపోయినట్లేనండి. సో చూసారు కదండి బోటీని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలన్నది. మన నెక్స్ట్ వీడియోలో గోంగూర బోటి కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలన్నది చూద్దామండి. సో తప్పకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.